ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడతాను. మీరు నిజంగా బలహీనులా? లేదా బలహీనులని మీరు నమ్మేలా చేయబడుతున్నారా? చాలామందికి శత్రువులు బయట ఉండరు. వాళ్ళ నిజమైన శత్రువు వాళ్ళ మనసులోనే ఉంటుంది. నాకు అవ్వదు, నేను ఎందుకు, నా వల్ల కాదు. ఈ మూడు వాక్యాలు ఒక మనిషి జీవితాన్ని నిశ్శబ్దంగా చంపేస్తాయి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. మీరు ఎప్పటి వరకు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారు, ఎన్నిసార్లు కూలిపోయారో, ఎన్నిసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నారు. కానీ ఈ రోజు కూడా మీరు ఇక్కడే ఉన్నారు. అంటే ఏంటి దీని అర్థం? మీరు బలహీనులు కాదు, మీరు పోరాట వీరులు. బలహీనులైతే అప్పుడే ఓడిపోయేవారు. కానీ మీరు పడిపోయినా లేచారు, దెబ్బలు తిన్నా ముందుకు నడిచారు. ఇదే బలం. వీడు పనికిరాడు, వీడితో ఏం అవ్వదు, ఇతను సగటు మనిషే. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వజ్రం కూడా మొదట ఒక సాధారణ రాయి. కాలం, ఒత్తిడిని, నొప్పి, పోరాటం what a దాని విలువైన చేస్తాయి. మీరు అనుభవిస్తున్న బాధలు శిక్ష కావు, అవి శిక్షణలు. ఈరోజు మీకు అర్థం కాకపోవచ్చు, కానీ రేపు ఈ కష్టాలే మీ కథగా బలమవుతాయి. ఒక్క విషయం మీకు చెప్పాలి. మీ జీవితంలో మార్పు ఇతరుల మాటలతో కాదు. ఇప్పటి నుంచే నేను నన్ను తక్కువగా చూడను అని ఒక్క నిర్ణయం మీ భవిష్యత్తును మార్చేస్తుంది. మీరు బలహీనులు కాదు, మీరు ఇంకా మీ శక్తిని గుర్తించలేదు, అంతే. అగ్ని కూడా మంటగా మారటానికి ఒక చిన్న మినుగురు చాలు. ఈ వీడియో మినుగురే కావాలి, గుర్తుపెట్టుకోండి. ప్రతి గొప్ప వ్యక్తి ఒక దశలో తనను తాను బలహీనుడిగా భావించాడు. కానీ వాళ్ళని గొప్ప వాళ్ళని చేసినది వాళ్ళు ఆ భావనను నమ్మకపోవడమే. ఈరోజు మీ జీవితం అంత గొప్పగా లేకపోవచ్చు, కానీ మీలో ఉన్న శక్తి అద్భుతమైనది. మీ కథ ఇంకా ముగియలేదు, మీ గెలుపు ఇంకా మొదలవ్వలేదు. అందుకే మిమ్మల్ని మీరు బలహీనులుగా భావించకండి. మిమ్మల్ని మీరు తయారు చేసుకున్నట్టు విజేతగా భావించండి. ఈ రోజు కాదు, కానీ రేపు మీ విజయం ఈ మాటలు నిజమని నిరూపిస్తుంది. ఈ మాటలు మీ మనసుకు తాకితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. ఎందుకంటే